హాయ్ అండి, ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఫైర్ లేదేంటా అని అనుకుంటున్నారా? ఉన్నది. అంటే మరీ ఎక్కువ ఫైర్ చూపించలేదు, కానీ మాటల్లో మాత్రం చాలా సాఫ్ట్గా ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చి పడేశారు. ఎందుకు ఫైర్ చూపించలేదంటే బిగ్ బాస్ ఏమన్నాడు, వీళ్ళు మీతోనే ఉంటారు, వాళ్ళ గెలుపు కోసం మీతో ఫైట్ చేస్తారు, హౌస్లో ఉండిపోతారని ఇటువంటి హింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా నీట్గా చెప్పాడు. అటువంటప్పుడు ఒకవేళ వాళ్ళు ఒకవేళ శ్రీజ ఉందనుకోండి, ఇచ్చి పడేస్తుంది. ఎందుకంటే తను ఎలాగైనా కన్ఫామ్గా హౌస్లో ఉంటుందని తనకు తెలుసు. మిగతా వాళ్ళకి అంత తెలియదు కదా. ఒకవేళ మళ్ళీ మనం హౌస్లో ఉండాలి అంటే వాళ్ళతో మనం గొడవ వేసుకుంటే రేపు పొద్దున ఫేవరు అన్ఫేవర్ అని చూపించినప్పుడు వాళ్ళు మనకి ఎగ్నెస్ట్ అయిపోతే ఎలాగా అని ఈ విధంగా ఆలోచించి వాళ్ళు ఏం చేయాలంటే నామినేషన్ చేశారు. చేసిన తీరు అనేది మరీ గట్టిగా అరుచుకోవడం కాకుండా చాలా సాఫ్ట్గా చెప్పాల్సినవన్నీ కరెక్ట్గా వాళ్ళ గుండెల్లో గుచ్చారనే చెప్పాలి. ఒక నామినేషన్ వలన ఇద్దరు ముగ్గురు ఎఫెక్ట్ అయ్యేటట్టుగా చేసింది శ్రీజ అయితే. దాని గురించి కూడా మాట్లాడుకుందాం తర్వాత. ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ ఎవరు వచ్చారు? ప్రియా వచ్చింది. ప్రియా వచ్చి ఎవరికి నామినేట్ చేసింది? సంజన గారికి నామినేట్ చేసింది. చెప్పిన రీజన్లు కరెక్ట్గానే ఉంది. బాడీ షేవింగ్ చేస్తావు, రోడ్ రోల్ అనడం కరెక్టా? అప్పటికి చెప్తున్నా కూడా నువ్వు నవ్వుతున్నావు, చాలా సిల్లీగా తీసుకుంటున్నావు నువ్వు అని అంటే, నేను ఉన్నాను కదా లావుగాని అంటుంది. అదేంటి నేను ఉన్నాను లావుగానంటే నువ్వు లావుగా ఉన్నావని పక్క వాళ్ళని తిడతావా నువ్వు? అది ఇంకా తప్పు. అందరంటే నువ్వు నువ్వు చూసుకోము. ఇప్పుడు నేను బాగోలేదండి, నేను ఎవరన్నా తిట్టారు చూస్తే ఎలా ఉందో చూడని అన్నాను. ఆవిడ ఏమంటుంది నాకు, నేను నువ్వు ముందు నువ్వు నిన్ను చూసుకో తర్వాత నన్ను తిట్టాను అంటుంది. అంతే కదా. ఒకవేళ నేను బాగుండి ఇంకొకటి అంటే ఆవిడ ఫీల్ అవ్వ, సరేలే ఆవిడ బాగుంది కదా అందుకని నన్ను తిట్టిందేమో అని ఆవిడ కొంచెం తీసుకోవచ్చు. అలా కాకుండా ఈవిడేమంటుంది, నా అంతటా నేనే ఉన్నాను రోడ్ రోలర్గా అని నవ్వుతూ ఉంటుంది మళ్ళీని. అప్పుడు ప్రియా కరెక్ట్గా అన్నది. ఏమందంటే నువ్వు ఎంతట నువ్వు ఎన్నన్నా అనుకో పర్వాలేదు, కానీ ఎదుటి వాళ్ళని అనే హక్కు నీకు లేదు. అంతే కదా, ఎదుటి వాళ్ళ హక్కే లేదు. నేను అంతటా నేను ఎన్నైనా తిట్టుకోవచ్చు, నేను అది నీ ఇష్టం, నేను నువ్వు ఎందుకు తిట్టుకుంటున్నావు నేను అడగను కదా. అది తప్పు చెప్పింది. తర్వాత సెలబ్రిటీ సెలబ్రిటీ అంటే మా మేము సెలబ్రిటీస్ను ఆర్టిస్టులు కాబట్టి మాకు ఏమైనా దెబ్బలు తగులుతాయని భయం ఉన్నది. ఓకే, దెబ్బలు తగులుతాయని భయం ఉన్నదంటే అప్పుడు బిగ్ బాస్ హౌస్కే రాకు. అదే ప్రియా చెప్పింది. అదే అటువంటిప్పుడు అది బిగ్ బాస్ హౌస్ మీకోసం కాదు, నిజమే కదా. ఇప్పుడు నువ్వు సెలబ్రిటీ నాకు దెబ్బలు తగులుతాయి అది ఇది అని అన్నప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు? బిగ్ బాస్ హౌస్ అంటే ఏం జరుగుతుందో, ఏ గొడవలు జరుగుతాయో, ఎటువంటి ఫైట్స్ ఇవ్వాలి అన్నీ మనకు తెలుసు కదా. తెలిసినప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు? తెలిసి వచ్చావంటే వాటన్నిటికీ నువ్వు తయారీ వచ్చినట్టు కదా అర్థం. అది క్లాస్ క్లాస్ అంటే ఏమిటి అని చెప్పేసి క్లాసు కొంచెం క్లారిటీ ఇచ్చింది. మరి ప్రియా ఆ సమాధానానికి, సాటర్డే సమాధానానికి తను సాటిస్ఫై అవ్వలేదేమో మళ్ళీ అడిగింది. సంజనాకైతే చెప్పాల్సిన పాయింట్లన్నీ చెప్పింది. ఇక్కడ నామినేషన్లో ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, రెండు కత్తులు ఇస్తారు వచ్చిన వాళ్ళకి. ఆ రెండు కత్తులు ఒక కత్తితో వీళ్ళు నామినేషన్ వేసి పడవాలి, రెండో కత్తిని వీళ్ళకి ఇష్టం వచ్చిన ఫేవరెట్ కంటెస్టెంట్కి ఇచ్చుకోవచ్చు. వాళ్ళు మళ్ళీ ఒక నామినేషన్ వేస్తారనమాట. ఇప్పుడు ప్రియా చెప్పాల్సిన సంజనాకు చెప్పింది. తర్వాత తన కత్తిని ఎవరికి ఇచ్చిందంటే కళ్యాణ్కి ఇచ్చింది.
కళ్యాణ్ రాముకు వేశాడు, చాలా సిల్లీ రీజన్తో వేసినట్టు అని అనిపించింది. ఎందుకంటే ప్రోమోలో అయితే అంత హైలైట్ అవ్వలేదు, కానీ తను చెప్పిన విధానం చూస్తే కిందటి వీక్ చేసింది నాకు చాలా బాధ అనిపించింది. అంటే కిందటి వీకు తను డబ్బులు తీసుకొని ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోయాడు కదా, టీం మారాడు కదా, దాని గురించి చెప్పాడేమో అని అనిపిస్తుంది. దాని గురించి చెప్పడంలో తప్పేమీ లేదు, తను మారడంలో తప్పులేదు రాము. ఎందుకంటే అది దొంగల టాస్క్, ఎవరు ఏ విధంగానైనా చేయొచ్చు. బిగ్ బాస్ ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదంటే ఎవరిష్టం వాడదు కదా. కళ్యాణ్ నామినేషన్ చాలా వీక్గా అయితే నాకు అనిపించింది. తరువాత మనీష్ కళ్యాణ్కి చేస్తాడు, చాలా బాగా చేస్తాడు. చెప్పాల్సిన చక్కగా హింట్లు ఇచ్చాడు. వీడియోలు నీకు చూపించారు, అదేవిధంగా ఇంకొకరికి కూడా వీడియోలు చూపించారు. అంటే నీకు ఎటువంటి వీడియోలు చూపించారో అటువంటి వీడియోలు తనూజాకు కూడా చూపించారు. బట్ అక్కడ తప్పు అవుతున్నది నువ్వు అని చెప్పేసి, తర్వాత ముద్దుగా మాట్లాడి ముద్ద మందారాన్ని చెవిలో పెడతారని చెప్పేసి, మందార పువ్వుని చెవిలో పెడతాను కరెక్ట్గా చెప్పాడు. ఎందుకంటే తనూజ ఏం చేస్తున్నదంటే తనకి ఎగ్నెస్ట్గా ఎవరిని వెళ్లకుండా దాన్ని హైలైట్ చేస్తూ ఎవరైతే నాకు ఎగ్నెస్ట్ వెళ్తారనుకున్న వాళ్ళు నన్ను తన దగ్గర చేసుకుంటుంది తన మాటల ద్వారా, అంతే కదా. ఎందుకంటే కళ్యాణ్ తన నామినేషన్ చేస్తాను అని చెప్పేసి అన్నా కూడా ఒకసారి మాధురి అంటుంది, రా నువ్వు దానికి నామినేషన్ చేస్తానన్నావు కదా తనూజకి, రా వచ్చి చెప్పు అని అంటే తనూజ ఏమన్నా ఫైట్ అయిపోతుందో కోపం అవుతుందో అని చెప్పేసి అనుకున్నా. నెక్స్ట్ రోజు కానీ అది తెలిసిన విషయం గట్టిగా అరుస్తుందేమో అని అనుకున్నా. జస్ట్ emmanuel అరిచింది, కానీ కళ్యాణ్ ఏ మాట అనలేదు. అప్పుడు అనిపించింది ఏం చేస్తుందా అని చెప్పి. కానీ మాధురి తీసుకుని వెళ్ళిన వెంటనే ఏదో కప్పుతో ఏదనంటే తగిలితే చూసావా దేవుడు ఉన్నాడు అని చెప్పి నార్మల్ క్యాజువల్గా తీసుకుంది, అసలు ఎటువంటి మాటలు అనలేదన్నమాట తనూజ. అంటే ఏంటి, ఒకవేళ కళ్యాణ్ కూడా నాకు ఎగ్నెస్ట్ అయిపోతే కష్టం కదా అని చెప్పి, అదే తనని ఏం అనకుండా కళ్యాణ్ కూడా తన ఫేవర్గానే తెచ్చుకుని ఎటువంటి మాట అనకుండా ఉంటే తను కూడా ఎటువంటి మాట అండ కదా అన్న ఉద్దేశంతో తను నామినేషన్ చేస్తానని తెలిసినా కూడా కళ్యాణ్ ఏ మాత్రం మాట అనలేదు. అది ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో ఒక చోట సాఫ్ట్ కార్నర్ కూడా ఉండి ఉండొచ్చు, మనకు తెలియదు. కానీ ఇతను చెప్పింది మనీష్ కరెక్ట్గా చెప్పాడు కదా, ముద్దు ముద్దుగా మాట్లాడుతూ మందార పువ్వు చెవిలో పెడుతుందని చెప్పేసి. నిజంగానే అది తనూజకు తగిలేటట్టు చెప్పాడు మాత్రం కరెక్ట్గా. అక్కడ దివ్య కూడా చూడండి నవ్వుతుంది, అది అందరికీ అర్థమైపోయింది తనూజ అంటే ప్రతి వాళ్ళు తనూజకి డైరెక్ట్గా వేయటం లేదు, కానీ ఇంకొకరు నామినేట్ చేస్తూ ఆ మాటలు తనూజకు తగిలేటట్టుగా చేస్తున్నారు అనమాట. ఇది ఇలా చేస్తున్నారు. అది చెప్పిన తర్వాత ఇంకొకటి చెప్పాడు, నువ్వు వెన్నుపోటు పొడిచావు ఇమాన్యుల్కి, ఎందుకంటే తనూజాకి నామినేట్ చేస్తానని చెప్పి నువ్వు సంజనా గారికి నామినేట్ చేస్తావు అని చెప్పేసి. అప్పుడు కళ్యాణ్ తన నిన్న ఇచ్చాడు జస్టిఫికేషన్, కానీ అది అంత సాటిస్ఫైడ్గా లేదు కదా. emmanuel ఏమంటాడంటే ముందు లేదు నాకు నామినేషన్స్ అవుతున్న సమయంలో నాకు చెప్పావు నువ్వు అని అంటాడు. నామినేషన్ జరిగిన సమయంలోనే నేను సంజనాకి తనూజాకి నామినేట్ చేస్తానని చెప్పన్నావు అని చెప్పేసి emmanuel అంటాడు. ఇక్కడ కొంచెం emmanuel ఓకే మరి ముందు చెప్పాడా లేదా అనేది మనకు వీడియో నాగార్జున సార్ ఏమన్నా ప్లే చేస్తే అప్పుడు మనకు తెలియాలి. తర్వాత ఇంకోటి, ఈ emmanuel ఇప్పుడు మనీష్ ఎవరికి కళ్యాణికి వేస్తూ తర్వాత కత్తిని ఇంకో కత్తిని ఎవరికి ఇచ్చాడు? ఇమాన్యుల్కి ఇచ్చాడు. emmanuel ఎవరికి వేస్తాడు? తనూజాకి వేస్తాడు. ఎందుకంటే ఈ సమయంలో కూడా emmanuel తనూజాకి వేయలేదనుకోండి, అప్పుడు సేఫ్ గేమ్ ఆడినట్టు తను ప్రూవ్ చేసుకున్నట్టు అవుతుంది. అందుకని సేఫ్ గేమ్ నేను ఆడట్లేదు అని చెప్పి తన పాయింట్ తనే పెట్టమన్నాడు కదా, అందుకు తనూజాకి. ఏ పాయింట్ చెప్పాడు అసలు మనకి అందరితో ఉన్నప్పుడు? ఏ పాయింట్ చెప్పాడబ్బా? ఏదో ఒక పాయింట్ చెప్పాడు. ఆ పాయింట్ వదిలేసి మిగతా పాయింట్ ఎప్పుడో జరిగింది చెప్తాడు. బొమ్మల టాస్క్లో టాస్క్ అయినంత వరకు నాకు సపోర్ట్ చేశావు, తర్వాత ఓటేసే టైంలో నువ్వు రాముకి ఇచ్చావని చెప్తాను అంటాడు. అదేంటి అలాగా? అసలు ఏమవుతుందంటే ఆ రోజు టాస్క్లో అంతా సపోర్ట్ అవుతుంది. తర్వాత ఎవరు emmanuel ఏమంటాడంటే నేను టెనెంట్ కిందే ఉంటాను, కామనర్స్ దగ్గర వెళ్ళను అంటాడు. కామనర్స్ దగ్గరికి వెళ్ళను, సెలబ్రిటీ దగ్గరే ఉంటానని చెప్తాను అంటాడు తను. అనేసిన తర్వాత అడుగుతుంది కూడా అని రాముకు ఓటు వేయడానికి. emmanuel ఇలా అంటాడు, తల కూడా ఊపుతాడు. అప్పుడే తిను రాముకి ఓటేస్తున్నమాట. అటువంటిది ఇప్పుడు మాట తిప్పేస్తున్నాడు emmanuel. అసలు ఇది ఇమాన్యుల్కి చాలా మంచి బొక్కే పడుతుందని చెప్తూ నాకు అనిపిస్తుంది. చాలా పాడు చేసుకుంటున్నాడు. వైల్డ్ కార్డ్ వచ్చిన దగ్గర నుంచి emmanuel తన ఆటను పూర్తిగా రోజు రోజుకి దిగదా దిగదారు చేసుకుంటున్నాడు. ఎంత మాట తిప్పుతున్నాడో అర్థం కావడం లేదు. ఈ విధంగా emmanuel అనడం వల్ల emmanuel ఆటకే తప్పు. అది చెప్పాడు ఆ రోజు, వీడియో కూడా ఉన్నది, కావాలంటే ఎవరికైనా కావాలని చెప్పండి, నేను షేర్ చేస్తాను వీడియోని కూడా. ఇది emmanuel గారు తప్పు, చాలా అబద్ధం చెప్పేస్తున్నాడు కరెక్ట్గానే. అసలు అది అసలు ఆ విధంగా అయితే అనలేదన్నమాట. తర్వాత ఏమవుతుందంటే తనుజ వాదిస్తూ ఉంటుంది. ఈ విషయంలో మాత్రం తనుజది కరెక్ట్, emmanuel అయితే రాంగ్. ఎందుకంటే ఆ రోజు తనుజ emmanuel వైపు చూస్తుంది, emmanuel ఏమో ఇలా అంటాడు, తల తిప్పుతాడు. అదే అంటుంది, నువ్వు తల తిప్పావు అందుకనే నేను రాముకి ఇచ్చాను అని అంటే లేదంటాడు. తర్వాత ఇంకొకటి ఇంకొక పాయింట్ emmanuel, ఆ రోజు నేను నువ్వు భరణి గారే ఒక్కళ్ళే నాకు హెల్ప్ చేశానని అన్నావు, కానీ ఇక్కడ నుంచి నేను వాటర్ తీసుకొచ్చి నీ పక్కనే ఉన్న దాంట్లో నీ దాంట్లో పోయొచ్చు కదా, నేను పోయలే తీసుకెళ్ళి నేను ఎక్కడ పోసాను, శ్రీజ దాంట్లో పోసాను నేను, నువ్వు అయినా సరే నువ్వు హెల్ప్ చేయలేదని అంటావు, అంటే హెల్ప్ చేసుకుని హెల్ప్ చేయలేదు. ఇది అది కరెక్ట్గానే ఆ రోజు తనూజ గారు అన్నారు. ఏంటంటే నాకు భరణి అన్నే అదే నాన్నే నాకు సపోర్ట్ చేశారు, ఇంకెవరో సపోర్ట్ చేయలేదు నాకు అది ఇదని చెప్పి అన్నారు. అది చాలా తప్పు. అప్పుడు కూడా మనం అనుకుందాము, emmanuel పక్కనే ఉన్న తనూజాకు పోకుండా ఎక్కడో వెళ్ళి పోసాడంటే ఈ విధంగా కూడా తను హెల్ప్ చేసినట్టే అది. కానీ ముందు పాయింట్ మాత్రం ఇమాన్యుల్ది తప్పు. మరి మీకేమనిపించిందో చెప్పండి, emmanuel కరెక్టా రాంగా అని చెప్పేసి. ఎందుకంటే లైవ్ చూసిన వాళ్ళకే తెలుస్తుంది తన తల ఇలా తిప్పాడని చెప్పేసి. ఎపిసోడ్లో కొంచెం అన్నీ చూపించడు కదా, అందుకని చెప్పేసి ఈసారి మాత్రం ఆ వీడియో అనేది ప్లే చేస్తారని నేను అనుకుంటున్నాను. మరి చూద్దాం. మరి నేను చెప్పిన ఈ రివ్యూ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి వీడియో చూసారనుకుంటున్నాను, ముందు చెప్దాం అనుకుంటే చెప్పలేకపోయాను. Okay, bye.